కాంగ్రెస్ పార్టీ గిరిజనులకు మధ్య ఉన్న బంధం పెవికల్ లాంటిదని రాష్ట్ర మంత్రి ponguleti srenivasareddy అన్నారు. కూసుమంచి మండలంలో సంత్ సేవాలాల్ మహారాజ్ జయంతి వేడుకల్లో మంత్రి పొంగులేటి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన సేవాలాల్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. బంజారాల ఆరాధ్య దైవం సంత్ సేవాలాల్ అని ప్రభుత్వం జయంతి కార్యక్రమాలను అధికారికంగా నిర్వహిస్తూ గౌరవించుకుంటున్నట్లు మంత్రి పేర్కొన్నారు. ఈ క్రమంలో ఆ వర్గ ప్రజల కోసం ఆయన చేసిన సేవలను మంత్రి కొనియాడారు.
సుమారు డెబ్బై రోజులైంది కొత్త ప్రభుత్వం వచ్చి. ఈ డెబ్బై రోజుల్లో గౌరవ ముఖ్యమంత్రి revanthreddy గారు కానీ కేబినెట్ మంత్రులమైన మేమందరం కూడా ప్రజలకి మంచి చేసే దాంట్లో అభయ హస్తం ద్వారా ఆరు పథకాలు ఏవైతే సామాన్య ప్రజానికానికి, అందులో నా గిరిజన సోదరులకు కూడా ఇస్తామని చెప్పామో, రెండు ఇచ్చాము, రెండు కొద్ది రోజుల్లో ఇవ్వబోతున్నాం, మిగతావి కూడా వంద రోజుల్లో ఇస్తామన్నాము, ఇచ్చి తీరుతుందని కూడా ఈ వేదిక ద్వారా నా సోదరులకి తెలియజేస్తున్నాను. ఈ సేవాలాలు కార్యక్రమానికి వారి స్మృతి కోసం, వారి గుర్తు కోసం ఒక మంచి గుడి కార్యక్రమాన్ని ఏర్పాటు చేయాలని, ఒక ఫంక్షన్ హాల్ లాంటిది కూడా ఏర్పాటు చేయాలని పెద్దలు కోరుతున్నారు. నేను ఇక్కడ నుంచి మేడారం జాతరకి వెళ్లాల్సిన అవసరం ఉంది. మీలో ఒక కమిటీని ఈరోజే ఇక్కడ ఏర్పాటు చేసుకొని ఈ కమిటీ ద్వారా ఎలా ఏ పద్ధతిలో మనం చేయాలనో మీరు విధి విధానాలు ఏర్పాటు చేసుకుంటే ఆర్థిక పరమైన అంశాలు నేను ఏమి చేయాలన్నది తప్పకుండా గుడిని శంకుస్థాపనతో పాటుగా ఫంక్షన్ హాల్ కట్టించి, ఇందాక రామ్మూర్తి అన్న కోరుకున్నట్లు మళ్ళీ వచ్చే సంవత్సరం ఇదే టైంకి మనం కొత్త దాంట్లో ఇదే వేదికగా మాట్లాడుకుందామని.